ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచి ఇంకా భారత్లోకి అయితే చొరబడుతున్నారు. ఇంకా అని ఎందుకన్నానంటే వాళ్ళు ఎప్పటికీ చొరబడుతూ ఉంటారు. కాకపోతే ఆపరేషన్ సింధూర్ తర్వాత ముఖ్యంగా గత రెండు నెలలుగా మన భారత్ సిఆర్పిఎఫ్ అలాగే మిగతా దళాలు, వీళ్ళతో పాటు కాశ్మీర్లో ఉన్నటువంటి పోలీసులు అందరూ కూడా సంయుక్తంగా అనేక ఆపరేషన్లు చేసి ఉగ్రవాదులు ఏరి పారేస్తున్నారు. అలాంటిది ఇప్పుడు ఈ రోజు కూడా బందిపోరా జిల్లాలోని గురేజ్ సెక్టార్లో ఇద్దరు లోపలికైతే వచ్చారు. నియంత్రణ రేఖ దాటి లోపలికి వస్తే వాళ్ళిద్దరి మీద అనుమానం వచ్చినటువంటి దళాలు జస్ట్ కాల్పులు పైకి జరిపితే వాళ్ళు వెంటనే వీళ్ళపై కాల్పులు జరిపారు దళాలపైకి. దాంతో వెంటనే భద్రతా దళాలు వాళ్ళిద్దరిని లేపేశారు. వాళ్ళిద్దరిని లేపేసిన తర్వాత మరొక ముగ్గురు కూడా ఇక్కడ ఉన్నట్లుగా అనుమానాలు ఉండడంతో అక్కడ మళ్ళీ గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. బహుశా మరికొద్ది సేపట్లో వాళ్ళని లేపిస్తే లేపేయవచ్చు. ఎందుకంటే గత నెలలో నిర్వహించినటువంటి ఆపరేషన్లు ఏవైతే ఉన్నాయో operation Mahadev, operation Akhal, operation Shivashakti, ఇలా అనేక పేర్లతో ఆపరేషన్లు మొదలుపెట్టి దాదాపు ఈ నెల ఒక ముగ్గురు ఉగ్రవాదుల్ని, అంతకు ముందు నెల జూలైలో ఇంచుమించు ఒక పదమూడు పన్నెండు మంది ఉగ్రవాదులు లేపేశారు. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి ఇద్దరిని లేపేశారు. అయితే ఇప్పుడు బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ బీహార్లో ఎన్నికలకి ఇప్పటికే జైషే మహమ్మద్కి చెందినటువంటి ఉగ్రవాదులు ఒక ముగ్గురు చొరబడినట్లుగా మన భారత నిఘా సంస్థ అయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. పోలీసులు ఇప్పుడు అక్కడ హై అలర్ట్ ప్రకటించి వెహికల్స్ అయితే తనిఖీలు చేస్తున్నారు. కానీ ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే ఆ వీళ్ళు జైషే మహమ్మద్కి సంబంధం లేదంట వీళ్ళకి. ఈ ఇది ఉంది కదా రెసిస్టెంట్ ఫ్రంట్, the resistant ఫ్రంట్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులుగా వీళ్ళనైతే మన దళాలు చెబుతున్నాయి. అంటే మొత్తం చాలా ప్రణాళికలు అయితే వేస్తున్నారు దేశాన్ని నాశనం చేయడానికి. అంటే దేశం లోపల ఉన్నారు ఉగ్రవాదులు. బయట నుండి వచ్చిన ఉగ్రవాదులు చూసారా ఎలా చంపేశారు, కానీ దేశంలో ఉన్నటువంటి దేశ ద్రోహులు ఎలా చంపాలి? దేశ ద్రోహుల్ని చంపనంత వరకు కూడా ఈ దేశంలో ఉగ్రవాదులు వస్తూనే ఉంటారు.